Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 9వ అధ్యాయము 27 నుండి 31 వరకు కూడా మనం చూస్తే, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఉన్నప్పుడు ఇద్దరు గురుడ్డువారు ఆయన వెంట వస్తారు. వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేశారట. ఆయన ఒక ఇంటి ప్రవేశించినప్పుడు ఆ గురుడ్డువారు కూడా ఆయన యొద్దకు వెళ్ళారట. యేసు వారు రావడాన్ని చూచి యేసుప్రభు వారితో అంటూ ఉన్నారు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? మీ గురుడితనమును పోగొట్టగలనని మీరు నమ్ముచు ఉన్నారా? మీకున్న సమస్యను నేను విడిపించగలను, మీకున్న రోగమును నేను స్వస్థపరచగలను అని మీరు నమ్ముచున్నారా అని అక్కడ గ్రుడ్డివారితో ప్రభువు మాట్లాడినప్పుడు అక్కడ గ్రుడ్డివారు చెప్పిన మాట ఏంటి అంటే, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పారు. అప్పుడు ఆయన వారు కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని వారితో చెప్పునంతలో వారి కన్నులు తెరవబడి అంట. ఆ మాట ఇంకా చెబుతూ ఉంటుండగా వారి కన్నులు తెరవబడినవి. సో అక్కడ ప్రభు వారిని అడిగిన మాట ఏంటి అంటే, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నేను ఇది చేయగలనని, మీ గురుడితనం పోగొట్టగలనని మీరు నమ్ముచున్నారా? ఈరోజు మనము కూడా చాలా సమస్యలతో ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నాం. మన బలహీనతలు కానివ్వండి, కోర్టు విషయాలు కానివ్వండి, ఇంటి సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎన్నో సమస్యలతో మనం నలిగిపోతూ యేసుప్రభు దగ్గరకు వస్తూ ఉన్నాం. కానీ ప్రభు ఇప్పుడు మనల్ని అడుగుతున్నారు ఒక మాట, ఈ కార్యం నేను చెయ్యగలనని నువ్వు నమ్ముచున్నావా? నువ్వే సమస్యతో వచ్చావో నీకు తెలుసు, నాకు కూడా తెలుసు. కానీ ఆ సమస్య నుండి నేను నిన్ను విడిపించగలవాడనని నువ్వు నమ్ముచున్నావా? అది అక్కడ ప్రభు ఆ గ్రుడ్డి వారిని అడిగారు. మనల్ని అడిగితే మనం చాలా సంశయిస్తూ ఉంటాం, ఏం చెప్పాలా, అవునా కాదా అని ఆలోచించుండేవాళ్ళం. కానీ ఆ గురుడ్డివారు వెంటనే వారు చెప్తున్న మాట నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పారట. యేసు వారి కన్నులు ముట్టి, ఆయన కన్నులు ముట్టి, మీ నమ్మిక వలనే మీకు స్వస్థత కలుగుతూ ఉంది, మీరు నమ్మారు కాబట్టి మీకు స్వస్థత కలుగుతూ ఉంది అని చెప్పినప్పుడు, మీ నమ్మికను బట్టే, మీ నమ్మకమును బట్టే మీకు కలుగుగాక అని వారు యేసుప్రభు వారు చెప్పినప్పుడు, ఆయన ఆ మాట చెబుతూ ఉంటుండగానే కన్నులు తెరవబడి అంట. అప్పుడు యేసయ్య అన్నారు వారితో, ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దు సుమి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు వారితో చెప్పారంట. అయితే వారు ఖండితంగా యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ విషయం చెప్పినప్పటికీ యేసు ప్రభు గారు చెప్పిన మాటను వారు ప్రక్కన పెట్టేశారు. వారు ఏం చేస్తూ వచ్చారు అంటే, వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తిని ప్రచురం చేశారట. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సరదాగా సంతోషంగా ఉండడం, కుటుంబముతో కలిసి ఉండడం అది కాదు. వారు స్వస్థత పొందిన తర్వాత వారు చేస్తున్న విషయం ఏంటి అంటే, దేశమంతటా కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన కార్యాన్ని ప్రచురం చేస్తూ వచ్చి ఉన్నారు. దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఎన్నెన్ని స్వస్థతలు ప్రభు మనకి చేసి ఉన్నారో, అయినను స్వస్థపడిన వెంటనే మనం ప్రభు చేసిన కార్యాన్ని మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఈ గుడ్డివారు చేసిన పని ఏంటి అంటే, వారి పరిస్థితిని, వారి జీవితాన్ని, వారి కుటుంబాన్ని, ఇప్పటి వరకు కుటుంబంతో కలిసి ఉండాలని ఎంతో ఆశ ఉన్నప్పటికీ అవన్నిటినీ కూడా ప్రక్కన పెట్టి దేశమంతటా తిరుగుతూ ఆయన కీర్తిని ప్రచురం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో దేవుడు మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశారు. ఊహించనంత కంటే ఎక్కువ కార్యాలు వారు మన పట్ల చేశారు. అయినప్పటికీ మనమేం చేస్తూ ఉన్నామంటే, ఆ మేలు పొందుకుని ఇంకా ప్రభు దగ్గరికి వెళ్ళడమే మానేస్తూ ఉన్నాం. ఆ మేలును బట్టి మేలును గురించి సంతోషిస్తున్నామే కానీ మేలుని ఇచ్చిన ప్రభువును బట్టి సంతోషించడం మనకు ఉండట్లేదు. కానీ ఈ గురుడు వారు చేసిన పని, వారు కన్నులు లేవు, కానీ వారు చేసిన పని ఏంటి అంటే స్వస్థత పొందిన వెంటనే దేశమంతా కూడా ఆయనను గురించి ప్రచురం చేసి ఉన్నారు. నిజమే బిడ్డలారా, మన జీవితాలు ఎన్నెన్నో పరిస్థితులు గుండా మనం వెళుతూ ఉన్నాము. కానీ ప్రభు చేసిన కార్యాలు ప్రక్కన పెట్టి ప్రభు కొరకు జీవించడం మర్చిపోతూ ఉన్నాం. ప్రభు చేసిన కార్యాలు ఇతరులకు తెలియచేయలేకపోతూ ఉన్నాం. గురుడువారు చేసినట్లుగా దేశమంతా తిరుగుతూ ప్రభువును బట్టి, ప్రభు చేసిన కార్యాలను బట్టి ప్రచురము చేయవలసినంత బాధ్యత మన మీద ఉంది అని మనం గ్రహించాలి. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో గురుడ్డువారు తండ్రి ప్రభువా మమ్మను స్వస్థపరచమని యేసు వెంట వారు వెళ్ళినప్పుడు ప్రభువా యేసు అడిగింది ఒకే ఒక ప్రశ్న, ఇది నేను చేయగలనని నీవు నమ్ముచున్నావా అని అడిగినప్పుడు వెంటనే వారు ప్రభువా మేము నమ్ముచున్నాము అని చెప్పి ఉన్నారు. వారి నమ్మిక చొప్పున మీరు స్వస్థత ఇచ్చి ఉన్నారు. అద్భుతమైన కార్యం నాయన మీరు వారి పట్ల చేసి ఉన్నారు. ఆయన ఇంకా మాట్లాడుతూ ఉంటుండగానే స్వస్థత కార్యం జరిగింది. నాయన, మా బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నీ కృపలతో నింపండి. సత్యమును గ్రహించి నాయన ఇది మీరు చేయగలరు అని నేను నమ్ముచున్నాను అని ధైర్యముతో చెప్పి నాయన ఆ కార్యాలు ప్రభు వారి జీవితాల్లో జరగడాన్ని చూచున్నట్లుగా మీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.